Hi hello welcome to our channel. నేను మిస్సి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ఎయిటీ నైన్. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కన్నీళ్లు వచ్చేశాయి జాహ్నవికి. తన తల్లి మనసులో ఏముందో అర్థం కాలేదు. చాలా సేపటి వరకు ఏడుస్తూ ఉండిపోయింది. వెంటనే దేవ్ దగ్గరికి బయలుదేరింది. క్యాబ్ బుక్ చేసుకుని అది రాగానే అతని ఆఫీస్ అడ్రస్ చెప్పి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది జాను. కాసేపటికి కళ్ళు తెరిచి చూసింది. ఆ క్యాబ్ వేరే రూట్లో వెళ్తున్నట్టు అర్థమైంది జానుకి. డ్రైవర్ని చూస్తే భయంకరంగా ఉన్నాడు. చాలా కంగారుగా అనిపించింది జానుకి. బ్యాగ్లో ఉన్న పెప్పర్ స్ప్రే బయటికి తీసింది. అన్నా త్వరగా వెళ్ళు అని చెప్పింది జాహ్నవి. వెళ్తున్నా అంటూ జాను వైపు చూశాడు. అతని ముఖం మీద స్ప్రే చేసింది. డ్రైవర్ అరుస్తూ క్యాబ్ ఆపాడు. వెంటనే క్యాబ్ దిగింది. అందరూ రండి అని గట్టిగా అరిచింది జాను. చుట్టూ ఉన్న జనం అందర్నీ పిలిచింది జాను. జనమంతా గుమిగూడారు. ఏమైందమ్మా అని వాళ్ళు కంగారుగా అడుగుతుంటే, వీడు వీడు రూట్ మార్చి నన్ను తీసుకెళ్తున్నాడు అని చెప్పింది జాను. అందరూ డ్రైవర్ వైపు కోపంగా చూశారు. అందరినీ భయంగా చూశాడు ఆ క్యాబ్ డ్రైవర్. కళ్ళు మండిపోతుంటే ఎవరో పోలీసులకు ఫోన్ చేయండి అని అన్నారు. పారిపోవాలని చూస్తున్న క్యాబ్ డ్రైవర్ కాలర్ పట్టుకుని లాగారా ఇంకెవరో. చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకొని పటపట ఇష్టం వచ్చినట్లు కొట్టింది జాను. జానుని చూసి మరో కొంతమంది క్యాబ్ డ్రైవర్ని పని పట్టారు. కాసేపటికి పోలీస్ వ్యాన్ వచ్చింది. అక్కడ ఉన్నవారు కంప్లైంట్ చేశారు. మెల్లిగా అక్కడి నుంచి బయటపడింది జాను. అప్పటి వరకు ఆమె ముఖానికి ఉన్న స్కార్ఫ్ తీసి ఊపిరి పీల్చుకుంటూ తను పరధ్యానంగా ఉంటే ఇంకేమి జరిగేదో అని తెగ భయపడిపోయింది. అందుకే అలాంటి ఆపరేషన్ సీక్రెట్గా చేయాలి అనుకుంది జాను. రాము మెకానిక్ షాప్కి వెళ్ళిపోయింది ఆమె. మేడం మీరేంటిక్కడ అని ఆశ్చర్యపోయి అడిగాడు రాము. రాము నన్ను దేవ్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయవా అని అడిగింది జాను అలసటగా అనిపిస్తుంటే. వస్తున్నా మేడం అని జానుతో చెప్పి వాళ్ళ ఓనర్కి చెప్పేసి బయటికి వచ్చాడు రాము. తర్వాత రాముతో పాటు ఆఫీస్కి బయలుదేరింది జాను. జాను ముఖం దిగులుగా ఉండడం వల్ల రాముకి ఇంకేం అడగలేక అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు. దేవ్ ఆఫీస్ రాగానే వదిలిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాము. వడివడిగా ఆఫీస్లోకి అడుగుపెట్టింది జాను అలియాస్ జాహ్నవి.
మరోవైపు గగన్ని ఎలా ఇంప్రెస్ చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉండిపోయింది ధరణి. అదంతా తర్వాత ఆలోచిద్దామనుకుని దాత్రితో మాట్లాడాలి అని అనుకుంది. దాత్రికి కాల్ చేసింది ధరణి. సూర్య హృదయం మీద వాలి కళ్ళు మూసుకుంది దాత్రి. ఆమె చుట్టూ చేతులు వేసి ఆమె వీపు మీద జోకొడుతూ ఉన్నాడు సూర్య. దాత్రి ఫోన్ మోగింది. వదలండి ఇప్పటికైనా అని నీరసంగా పలికింది దాత్రి. వాళ్లే చేసి చేసి విసుగు వచ్చి ఆపేస్తారులే, ఇక పడుకో అని అన్నాడు సూర్య ఆమెకు జోకొడుతూ. మనం టిఫిన్ కూడా చేయలేదు, తమరు చేయనిస్తే కదా అని చిరుకోపంగా తల ఎత్తి చూసింది దాత్రి. ఆమె పెదవులని ముద్దాడాడు సూర్య. కళ్ళు మూసుకుని అతనికి అనుగుణంగా మారిపోయింది దాత్రి. ప్లీజ్ ఇక వదులు అంది దాత్రి బ్రతిమాలుతూ. నీకు ఒక్క క్షణం కూడా దూరంగా ఉండాలి అని లేదు నాకు అని అన్నాడు సూర్య ఆమె భుజం మీద ముద్దు ఇస్తూ. నవ్వుకుంది దాత్రి అతని మాటలకి. మళ్ళీ మళ్ళీ ఫోన్ మోగుతుంటే సూర్యని విడిపించుకుని లేచి కూర్చుని దాత్రి పక్కన ఉన్న బ్లాంకెట్ లాగి చుట్టుకుంది. తల కింద చేతులు పెట్టుకుని ఆమెనే చూస్తున్నాడు సూర్య. పక్కనే ఉన్న ఫోన్ తీసుకుని డిస్ప్లే మీద స్క్రోల్ అవుతున్న ధరణి నేమ్ చూడగానే దాత్రి ముఖంలో చిరునవ్వు వచ్చింది. ప్లీజ్ కదిలించొద్దు అంది అప్పటికే సూర్య చేతులు కుదురుగా ఉండకపోవడంతో. నేనేం చేశాను అని అమాయకంగా ముఖం పెట్టాడు సూర్య. ఆమె వీపు మీద రాతలు రాస్తున్న అతని చేయి తీసేసి కోపంగా చూసింది దాత్రి. ఆమె కోపం చూస్తుంటే నవ్వొచ్చింది సూర్యకి. ధరణి కాల్ చేస్తోంది, ఇక మీ ఇష్టం అని అంది దాత్రి బెదిరింపుగా. తనంటే నాకేమన్నా భయమా అని అన్నాడు సూర్య. ఏమో నాకేమి తెలుసు అని నవ్వింది దాత్రి. అప్పటికే ధరణి ఫోన్ కట్టయిపోయింది. నీ వల్లే కాల్ కట్టయింది, కాసేపు కుదురుగా ఉండవా అని అంది దాత్రి. వెంటనే ధరణికి ఫోన్ కలిపింది. దాత్రి నడుం పట్టుకుని దగ్గరికి లాక్కుని మీదకు వాల్చుకున్నాడు సూర్య. ఇప్పుడు మాట్లాడు అని అన్నాడు. ధరణి అని అంది దాత్రి. వాళ్ళేం మాట్లాడుకుంటారో అని ఇంట్రెస్టింగ్గా ఉంది సూర్యకి. దాత్రి అని నీరసంగా పలికింది ధరణి. ఏమైంది అని అంది దాత్రి. చెప్తాను, నువ్వెలా ఉన్నావు? సూర్య హైదరాబాద్ వచ్చాడా? ఇంకా బెంగళూరులోనే ఉన్నాడా అని వరుస ప్రశ్నలు వేసింది ధరణి. ధరణి నీతో చాలా చెప్పాలి అంటూ సూర్యని చూసింది దాత్రి. ధరణి ఏ విషయం అడిగిందో సూర్యకిక అర్థమైపోయింది. దాత్రి చేతిలో నుండి ఫోన్ తీసుకున్నాడు సూర్య.
సూర్యని ఒక్కసారి చూసి లేచి బాత్రూంలోకి వెళ్ళిపోయింది ధాత్రి. హలో దరు అని సూర్య గొంతు వినిపిస్తుంటే ఆశ్చర్యంగా అనిపించింది ధరణికి. సూర్య నువ్వేనా? ధాత్రి నీతో ఉందా? ఎక్కడున్నావు అని అడిగింది ధరణి. మొత్తం చెప్తాను కానీ నువ్వు తిట్టకూడదు అని అన్నాడు సూర్య. ఏం చేశావు అని అడిగింది ధరణి కంగారుగా. జరిగింది మొత్తం పొల్లు పోకుండా చెప్పాడు సూర్య ధరణితో. ధరణి ఉన్నావా? ఎంతకీ ధరణి మాట్లాడకపోవడంతో అడిగాడు సూర్య. ఆ ఆ ఉన్నాను అని అంది. నేను కావాలి అని అలా చేయలేదు ధరణి, ఏదో ఆవేశంలో అని అన్నాడు సూర్య చిన్నగా. నువ్వు నీ ఆవేశాన్ని ఎప్పటికీ తగ్గించుకో, అందుకే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అదంతా కాదు, ధాత్రి ఎలా ఉంది అని అడిగింది ధరణి. బావుంది అని చెప్పాడు సూర్య. బాగుందా అని నవ్వి, నిజంగా బాగుంది అని నువ్వు అనుకుంటున్నావా సూర్య? తల్లిదండ్రులని అలా వదిలేసి వచ్చిన అమ్మాయి నిజంగా బావుంటుందా? పైకి సంతోషంగా ఉండి లోపల బాధపడుతుందా అంటున్న ధరణి మాటలకి ధాత్రి బాధపడుతుందా అని ప్రశ్నించుకున్నాడు సూర్య. నీతో సంతోషంగానే ఉండొచ్చు, నీకోసం సంతోషంగానే ఉండొచ్చు, తాను మాత్రం బాధపడకుండా ఉండదు. నిన్ను నమ్మి వచ్చింది కదా, కోపగించుకోకు అని అంది ధరణి. ఏం మాట్లాడలేకపోయాడు సూర్య. నీ మీద నాకు చాలా కోపం వస్తుంది సూర్య, నువ్వు ఎప్పుడూ ఇంతే, ఎదుటివారు చెప్పేది వినిపించుకో అని అంది ధరణి. ధరణి ఒకసారి ఇంటికొస్తావా ధాత్రి కోసం అని అన్నాడు సూర్య. ధాత్రి కోసమా? ఆంటీ లేరా అని అడిగింది ధరణి. ఆ మమ్మీ డాడీ ఇద్దరు ధాత్రి వాళ్ళ ఇంటికెళ్లారు అంటూ అశోక్ చెప్పింది మొత్తం ధరణితో అన్నాడు సూర్య. నాకు అర్థమైంది ఏంటంటే ధాత్రి పేరెంట్స్ నుంచి ఎటువంటి సమస్య ఉండదు. కాకపోతే వాళ్ళ అమ్మని తీసుకొచ్చి తప్పు చేశా, కాస్త కోపం ఉంటుంది. మీకు ప్రైవసీ ఇవ్వాలని వాళ్ళు ఉంటారు. అవన్నీ ఆలోచించకు. తర్వాత ధాత్రి పేరెంట్స్ని ఎలా కూల్ చేయాలో ఆలోచించు. ఓకే మరి ఉంటాను అని అంది ధరణి. రావా మరి అని అడిగాడు సూర్య. ధాత్రితో నువ్వున్నావుగా, ఇక నేనెందుకు? నేను వస్తే మా ఆయన్ని ఎవరు చూసుకుంటారు అని అంది ధరణి. మొదలుపెట్టావా నీ మొగుడి భజన అని విసుక్కున్నాడు సూర్య. ఇంకోసారి నాతో మాట్లాడితే చంపేస్తా, ఆయన్నేమైనా అంటే ఊరుకోను అని చెప్పానా లేదా అని అరిచింది ధరణి. ఉఫ్ బాబోయ్, వచ్చిందమ్మా భారతీయ స్త్రీ అని అన్నాడు సూర్య. నీకు ధాత్రి లాంటి అమ్మాయి వచ్చింది కాబట్టి బ్రతికిపోయావు అని పళ్ళు నూరుతూ చెప్పింది ధరణి. ఆహా అంటూ నవ్వాడు సూర్య ఆమె మాటలకి. హ్యాపీనా సూర్య అని అడిగింది ధరణి కాసేపటి తర్వాత.
ఆ నేను లక్కీ అనిపిస్తుంది ధరు. ధాత్రి నా లైఫ్లోకి రావడం అసలు ఊహించలేదు. నిజంగా నేను చాలా లక్కీ అన్నాడు. ఏం మాట్లాడాలో సూర్యకు కూడా అర్థం కాలేదు మరి. అతని స్వరం గద్గదమైపోయింది. సూర్య సంతోషం మాటల్లోనే తెలుస్తోంది ధరణికి. సారీ ధరు అని అన్నాడు సూర్య. అవన్నీ వదిలే, ఉంటాను. కాల్ కట్ చేసింది ధరణి. ముఖం తుడుచుకుంటూ వచ్చిన ధాత్రిని చూస్తూ ఫోన్ ఆమె చేతిలో పెట్టాడు సూర్య. త్వరగా ఫ్రెష్ అయ్యి వస్తే టిఫిన్ చేద్దాం అని నవ్వుతూ చెప్పింది ధాత్రి. టిఫిన్ ఆర్డర్ పెట్టాను, వచ్చేస్తుంది అని అన్నాడు సూర్య. నువ్వే చేశావన్నా? కళ్ళు ఎగరేసింది ధాత్రి. లంచ్ ప్రిపేర్ చేస్తా అన్నాడు సూర్య. ఓకే అంది అతనికి టవల్ అందిస్తూ. ఆమె దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు సూర్య. ధాత్రి కళ్ళు సంతోషంతో తడిచాయి. Police station. Vinay అరుపులు బయటకి వినిపిస్తున్నాయి. సార్, ఇంకా కొడితే చచ్చిపోతాడేమో అని హెడ్ కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐతో చెప్పాడు. సిఐ గారు ఆపమనలేదు కదయ్యా, మీరు ఆపకండి అని అన్నాడు ఆ ఎస్ఐ. మీరు ఒకసారి సార్తో మాట్లాడండి సార్, చచ్చిపోతాడేమోనని అనిపిస్తుంది సార్ అని చెప్పారు కానిస్టేబుల్. సార్ మీటింగ్లో ఉన్నాడు. మీటింగా? అవునయ్యా, గగన్ అని ఎవరో బిజినెస్ మ్యాన్, మనం మధ్యలో వెళ్ళడం ఎందుకు అని చిరాకు పడ్డాడు ఎస్ఐ. అవునా సార్ అని అక్కడి నుంచి జారుకున్నాడు ఆ హెడ్ కానిస్టేబుల్. అతని వెనుక ఉన్న వ్యక్తి ఎవరో తెలిసిందా అని అడిగాడు గగన్. ఎంత కొట్టినా టార్చర్ పెట్టినా చెప్పట్లేదు అని సిఐ అనగానే గగన్ ముఖం సీరియస్గా మారిపోయింది. వాణ్ణి రిలీజ్ చేస్తున్నామని చెప్పి నేను చెప్పిన ప్లేస్కి పంపండి అని సీరియస్గా అన్నాడు గగన్. అలాగే అన్నట్టు తల ఊపాడు ఆ సిఐ. కథ కొనసాగుతోంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.